Hello my dear food lovers, ఈరోజు మంచి హెల్తీ పచ్చడి అయినటువంటి కంది పచ్చడిని అయితే మీకు చూపించబోతున్నాను. చాలా హెల్తీ అండి అండ్ రిచ్ ప్రోటీన్స్ కూడా దీంట్లో ఉంటాయి. మీరు ఎదిగే పిల్లలకైతే ఇచ్చినట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. అండ్ ఎవరైనా తినవచ్చు. వేడివేడి అన్నంలో మంచి వేసుకొని ఈ పచ్చడిని అయితే నెయ్యితో తిన్నట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. దీనికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ అండి ఇవన్నీ. మీరు ఒకసారి వీడియోని పాస్ చేసి ఇవన్నీ మీరు చూడొచ్చు, ఎందుకంటే నేను వన్ బై వన్ చెప్తే వీడియో అనేది లెంత్ అవుతుంది కాబట్టి. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ నా కోసం ఒక లైక్ అయితే చేయండి. కంప్లీట్గా వీడియో మాత్రం చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా నేను ఒక ఫ్రై పాన్ తీసుకొని దాంట్లోకి కొంచెం శనగపప్పు, కందిపప్పు అండ్ మినపప్పు, తర్వాత దీంట్లోకి మనము కొన్ని ధనియాలు అండ్ మిరియాలు వేసేసుకోండి. వీటన్నిటిని మనం చిన్న మంట పైన ఫ్రై చేసుకోవాలి, రోస్టింగ్ చేసుకోవాలి. దీంట్లో కొంచెం నువ్వులు కూడా వేసేసుకోండి అండ్ ఎండు మిర్చీలు వేసేసుకొని చిన్న మంట పైన మనము రోస్టింగ్ అయితే కొద్దిసేపు చేసుకోండి. ఒక త్రీ మినిట్స్ వరకు రోస్టింగ్ చేసేసుకొని ఈ మొత్తాన్ని మనం ఒక మిక్సర్ తీసేసుకొని మిక్సర్లోకి మనము వేసేసుకొని పౌడర్ని అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. చాలా బాగుంటుంది, మీరైతే ఒకసారి ఖచ్చితంగా చేసుకోండి. ఈ పద్ధతిలో సింపుల్గానే ఉంటుంది, ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ మనకి ఏం అవసరం ఉండవు అండ్ రిచ్ ప్రోటీన్స్ కూడా మనకు అందుతుంది కాబట్టి అప్పుడప్పుడు చేసుకొని మీరు దీన్ని దీన్ని మనము ఒక వారం వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని నిల్వ ఉంచుకోవచ్చు. ఇలా మనం పౌడర్ చేసుకొని ఒక గిన్నెలో వేసేసుకొని పక్కనైతే పెట్టేసుకోండి. తర్వాత మళ్ళీ ఒక ఫ్రై పాన్ తీసేసుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ వేసుకొని దీన్ని దీన్ని మనం ఏం చేయాలంటే దీంట్లోకి కొంచెం ఆవాలు, జీలకర్ర అండ్ కొంచెం రెండు మూడు ఎండుమిర్చీలు అండ్ వెల్లుల్లిపాయలు వేసేసుకోండి. తర్వాత కొంచెం కరివేపాకు. అంటే మనము ఇప్పుడు ఏంటంటే తాలింపు వేస్తున్నాం అన్నట్టు. ముందుగా మీరు ఏం చేస్తారంటే కొంచెం చింతపండుని ఒక టెన్ మినిట్స్ బిఫోర్ నానబెట్టేసుకుని ఉంచుకోండి. దీంట్లోకి మనము కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు మనము ముందుగా నానబెట్టుకున్నటువంటి ఈ చింతపండు రసాన్ని మనము దీంట్లో వేయాల్సి ఉంటుందండి. అందుకని మీరు ముందే నానబెట్టుకుని ఉంచుకోండి. దీంట్లోకి నేను కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేశానండి, చూడండి. ఇప్పుడు నేను దీంట్లోకి చింతపండు రసాన్ని అయితే వేస్తున్నాను. ఈ వాటర్ అనేటి మనకు కంప్లీట్గా బాయిల్ అవ్వాలండి. ఇందులోకి కొంచెం ఉప్పు కూడా వేసాను, సరిపోయినంత ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు అంతటిని మిక్సింగ్ అయితే ఒకసారి చేసేసుకొని ఇలా ఈ వాటర్ అంతా బాయిల్ అయిన తర్వాతనే మనం ముందుగా గ్రైండింగ్ చేసుకున్నటువంటి పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ని కొంచెం కొంచెం వేసుకుంటే మిక్స్ అయితే చేసుకోండి. ఒకేసారి వేస్తే ఏమవుతుందంటే ఉండలు ఉండలుగా పేరుకపోతుంది, అప్పుడు మనకి ఇబ్బంది అవుతుంది. సో ఒకవేళ మీకు ఉండలు ఇలా పేరుకపోయినట్టయితే గంటతో ఇలా ఇలా అయితే ఒకసారి అయితే ప్రెస్ చేయండి. మనకు టోటల్గా ఎట్లా అంటే పేస్ట్ లాగా అయితే మారిపోవాలి. చివరిగా ఈ వాటర్ అంతటిని ఈ పౌడర్ మొత్తం పీల్చేస్తుంది. వాటర్ ఎక్కువ వేయకండి, ఎక్కువ వేస్తే ఏమవుతుందంటే మనకు పలచగా అయిపోతుంది, మనకు టైం ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి కొంచెం కొంచెం వేసుకుంటే చూడండి.
సో ఇప్పుడు మనం టోటల్గా పేస్ట్ లాగా చేసేసుకొని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకోవడం అండి. ఈ పచ్చడిని అయితే మీరు వేడివేడి అన్నంలో నెయ్యితో పాటు తిన్నట్టయితే చాలా అద్భుతంగా టేస్ట్ అయితే వస్తుందండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే నా కోసం ఒక లైక్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. చూడొచ్చు, మనకు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా మనము దగ్గరికి అయ్యేంత వరకు ఇలా చిన్న మంట పైన చేసుకోండి. పెద్ద మంట పెడితే ఏమవుతుందంటే కింద మనకు మాడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి అప్పుడు టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. సో అంతే అండి, మనం ఒక బౌల్ తీసుకొని దాంట్లో సర్వ్ చేసుకొని తినవచ్చు. వేడి వేడి ఉన్నట్టయితే ఇంకా చాలా అద్భుతంగా టేస్ట్ వస్తుంది. సో ఈ వీడియోకి ఇంతే అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. So bye bye.